అయితే ముందుగా ఈ kajal ప్రిపేర్ చేసుకోవడానికి మనకి కావాల్సినవి, మెయిన్గా కావాల్సినవి ఏంటో ఒకసారి చూసేద్దాం. పొన్నగంటి కూర అంటామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి అండి, ఆముదం అండి. ప్యూర్ ఆముదం దొరికితే మాత్రం కంపల్సరీ తీసి పెట్టుకోండి. ఈ పొన్నగంటి కూర ఉంది కదండి, పొన్నగంటి కూరని మిక్సీ పట్టేసి మంచిగా జ్యూస్ చేసేసుకోవాలన్నమాట. జ్యూస్ చేసేసుకొని ఒక మంచి కొత్త cloth, white cloth, blouse pieces కానివ్వండి, లేదంటే కర్చీఫ్స్ ఉంటాయి చూడండి వైట్వి, ఆ క్లాత్ కానివ్వండి, మంచిగా అది శుభ్రంగా ఉండాలన్నమాట, చాలా నీట్గా ఉండాలి. దాన్ని ఈ జ్యూస్లో అంటే పొన్నగంటి కూర జ్యూస్లో నింపి అది ఆరబెట్టుకోవాలన్నమాట. ఆ క్లాత్ని ఆ క్లాత్ ఆరిపోయిన తర్వాత దాన్ని ఒత్తి కింద చేసుకోవాలన్నమాట. సో చేసుకున్న తర్వాత దాన్ని మనము దీనికి అంతటికీ కూడా మనం katuka అనేది చీకటి గదిలో చేయాలండి, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. చీకటి గదిలో మనుషులు ఎవరు తిరగని ప్లేస్లో చేయాలన్నమాట. ఎందుకంటే దీపం ఇలా ఇలా ఊగకూడదు అన్నమాట. అంటే దాన్ని ఏమంటారు, దీపం ఇట్లా ఇట్లా అనకూడదు, స్ట్రైట్గా అది కాటుకంతా పట్టాలన్నమాట మంచిగా. ఇదంతా అరేంజ్ చేసుకోవడానికి మూడు ఇటుకరాలు కానీ, లేకపోతే అట్ట బాక్సులు కానీ, చెక్కలు కానీ, అది పైన మనం కంచు పాత్ర కానీ, ఇట్లాంటి ఇత్తడి పళ్ళెం ఒకటి పెట్టుకోవాలన్నమాట. ఇత్తడిది ఇత్తడి కానీ కంచు కానీ ఉండాలి, కొంచెం మందంగా దలసరిగా ఉండాలన్నమాట. ఈ ప్లేట్ పెట్టుకునేలాగా కాటుకంతా కూడా దీనికి పడుతుంది అన్నమాట. సో అలా పట్టేలాగా మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వెళ్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
సో అన్నీ రెడీ చేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు, అలాగే మీకు ముందుగా చెప్పాను కదా పొన్నగంటి ఆకు రసం వేసి ఆ క్లాత్ చేసుకోవాలని చెప్పేసి, ఆ క్లాత్ని నేను ఈ విధంగా ఒత్తిలా చేసుకున్నానండి. అలాగే ఆల్రెడీ ఆముదంలో వేసి నానబెట్టుకుని ఉంచుకున్నాను అన్నమాట ఒత్తిని. ఇంకొక ఒత్తితో ఏంటి అంటే ఆవు నెయ్యితో చేద్దామని చెప్పేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒకటేమో ఆముదంతో, ఇంకొకటి ఆవు నెయ్యితో చేద్దామని రెండు పక్కన పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు, ఈ వెల్లుల్లిపాయలు ఎందుకు అనేది మీకు చూపిస్తాను నేను క్లియర్గా. ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే మీకు katuka పడ్డానికి చెప్పాను కదా నేను, అట్ట బాక్సులు కానీ కిటి వీటి అట్ట బాక్సులు కానివ్వండి, లేదంటే ఇటుకురాలు కానివ్వండి, ఏవైనా మనం ఇలా పెట్టుకొని దీని కింద దీపం పెట్టి చేసుకోవాలన్నమాట. ఇలా అట్ట బాక్సులతోనే చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇటుకురాలు పెట్టినా చేసుకోవచ్చు అన్నమాట. నేను ఇటుకురాలతో కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా అన్నది.
అయితే వెల్లుల్లిపాయలు మనం పొట్టు తీసుకోవాలండి. ఈ విధంగా పొట్టు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. పొట్టు తీసుకొని వీటి యొక్క రసాన్ని మనము ఇత్తడి మందంగా ఉండే ప్లేట్ కానివ్వండి, లేకపోతే కంచు పాత్ర ఉంటుంది కదా, కంచు ప్లేటు, లేకపోతే రాగి పాత్ర, రాగి ప్లేటుకి కానీ మనము ఈ రసాన్ని అనేది రాసుకోవాలన్నమాట. ఏ విధంగా అనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు ఒక మనం ఎంత రాసుకున్నా మంచిదేనండి. వెల్లుల్లిపాయలు కొంచెం మండుతుంది తప్ప చిమచిమ అంటుంది అంతే, మరీ ఎక్కువ మండిపోదు. రాసి పెట్టుకోవాలండి. సో నేనైతే ఈ ప్లేట్ తీసుకున్నాను అనమాట, ఇత్తడి ప్లేటు. ఈ ప్లేట్కి నేను ఇప్పుడు వెల్లుల్లిపాయ రసాన్ని మొత్తము రాసుకుంటున్నా.
మీరు ఇలా రాసుకోవచ్చు, లేదు అంటే కనుక మిక్సీ పట్టుకొని ఆ రసాన్ని అంతటిని కూడా రాసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇలా రాసేసుకుంటున్నాను, సరిపోతుంది. ఒక రెండు నాలుగు ఎల్లుల్లిపాయలు రాసుకుంటే సరిపోతుందండి. రెండు నుంచి నాలుగు ఎల్లుల్లిపాయలు రాసుకుంటే సరిపోతుంది. ఈ రసం అంతా కూడా ఇలా అవుతుందన్నమాట. తర్వాత మీరు ఇలా ఉంచేసినా కూడా ఇది మాడిపోయినా మీకు masi పట్టేస్తుంది. katuka is nothing but a masi, మసే మనకి katuka అన్నమాట. సరిపోతుందండి. ఇది మళ్ళీ వేరే నెయ్యితో చేసుకుంటాను కదా, దానికి రాసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇది తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి, సరిపోతుందండి. ఈ విధంగా మనకి నెయ్యితో చేసి చేద్దాం అనుకుంటున్నాం కదా, దానికి మళ్ళీ సెపరేట్గా చేసుకుంటే సరిపోతుంది.
సో katuka అనేది మనం చీకటి గదిలో చేయాలండి, అందుకని చెప్పేసి నేను ఈ గదిలో చేస్తున్నాను అనమాట. ఇలా ఇటుకలతో పెట్టుకున్నానండి నేను. మూడు ఇటుకలు తీసుకొని పేర్చుకోవాలన్నమాట. తర్వాత
సో చూ చూసారు కదా, ఈ విధంగా పేర్చుకున్నానండి. మీరు ప్రమిద దీపం పెట్టే ప్రమిద కూడా ఇత్తడి లేదంటే రాగి లేదంటే మట్టి ప్రమిద అయినా పర్వాలేదండి, ఏదైనా సరే పెట్టుకోవచ్చు. పై ప్లేట్ మాత్రం ఇత్తడి రాగి కంచుతో చేసింది అయి ఉండాలన్నమాట. katuka పైన masi వచ్చేది మాత్రం ఆ విధంగా ఉండాలి. కింద మీరు మట్టి ప్రమిద పెట్టుకున్నా పర్వాలేదు, ఓకేనా. సో దీపం వెలిగించుకుంటున్నానండి నేను. చూసారా, ఇలా చూపించడం కోసం నేను లైట్ వేసి చూపిస్తున్నాను, కానీ చాలా చీకటిగా ఉండాలండి. ఇది ఇది అండి ఒరిజినల్గా. ఇలా నేను చీకటి గదిలో, ఇంత చీకటి గదిలో చేస్తున్నాను అన్నమాట. ఇంత చీకటి గది త్రీ అవర్స్ వరకు కూడా చాలా పెట్టుకొని చేస్తారండి చాలామంది. katuka ఎంత ఎక్కువ కావాలో అంత టైం అనేది పెట్టుకుంటారన్నమాట. మా అమ్మమ్మ అయితే త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అలా నైట్ పెట్టేసి పొద్దున్నే తీసేదండి. అలా అంతసేపు పెట్టి తీసేదన్నమాట katuka. ఇలా దీనికి కూడా వెల్లుల్లిపాయ రాసుకొని పైన ఇలా పెట్టేసుకున్నానండి. ఇది కూడా మనకి చిన్నగా వెలగాలన్నమాట దీపం.
చాలా ఎక్కువ వస్తుంది కదండి, అందుకని నేను దీన్ని తీసేస్తున్నాను అన్నమాట. ఈ ప్లేట్ని చూసారా ఎంత బాగా వచ్చిందో అసలు. చాలా వేడిగా ఉంటుందండి, పట్టుకోవద్దు అసలు. ఇలా చిన్న ప్లేట్లు కూడా పెట్టాను నేను, వీటికి కూడా బాగా పట్టింది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇంకొకటి ఒక రాగి ప్లేట్ పెట్టేస్తున్నానండి దీనిపైన, ఇంకా వస్తుంది కదా బాగా అని. ఎంత బాగా పెట్టింది పట్టిందో చూడండి katuka. ఇది ఇప్పుడు మనం ఏం చేయాలంటే నిదానంగా నిదానంగా ఇలా స్పూన్ పెట్టి తీసుకోవాలి. తాటాకు ముక్కతో గీసేదండి మా అమ్మమ్మ అప్పుడు. తాటాకు చిన్న ముక్క తీసుకొని దాంతో ఇలా రాసుకుంటూ వస్తే మొత్తం అది నున్నగా వచ్చేసేది కాటుకంతా కూడా. ఇప్పుడు మనం కూడా అలానే చేసుకోవాలి. అయిపోయినాయో ఇటుకలు. అలాగే మనం దీపం పెట్టిన ప్రమిద కూడా, ఇతర ప్రమిద ఇలా అయిపోతుందండి. లాస్ట్కి మనం ఆ ఒత్తి కూడా తీసేసుకొని అది కూడా తీసుకోవచ్చు, ఆముదంతో కలిసి ఉంది కాబట్టి. ఇప్పుడు ఆముదంతో చేసిన కాటుక్కి మనము ఆముదం వేసుకొని కలుపుకోవాలన్నమాట. నెయ్యితో చేసిన, ఆవు నెయ్యితో చేసిన దానికి ఆవు నెయ్యి వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు అది కూడా. ముందు
చూసారా, ఈ విధంగా ఆముదంతో చేసుకున్న కాటుకేమో నేను ఆముదం కలుపుకొని ఈ విధంగా చేసుకుంటున్నానండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం రెగ్యులర్ ఐటెక్స్ katuka ఎలా ఉంటుందో చూసారా, అలా గడ్డలా అయిపోతుంది అనమాట. లేదు మనకి లిక్విడ్లానే కావాలంటే బయట పెట్టుకొని మనకు అవసరమైనప్పుడు ఇలా పెట్టుకోవచ్చు అనమాట. లిక్విడ్గానే ఇలా పెట్టుకోవచ్చు. లేదంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి గడ్డలా ముద్దలా అవుతుందన్నమాట. దాన్ని మనం ఇలా సేమ్ ఐటెక్స్ katuka ఎలా వస్తుందో అలానే వస్తుందన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వాటర్ ప్రూఫ్ అయితే కాదు, ఎందుకు అంటే మనం ప్యూర్ న్యాచురల్గా చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ మాత్రం తగిలితే మనకి మొత్తం అంత అయ్యి చుట్టూ వస్తుంది. కానీ మంచిదండి, మనం నైట్ పెట్టుకొని పడుకుంటే మాత్రం చాలా అంటే చాలా హాయిగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి పెట్టుకొని ట్రై చేసి చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. కంటి లోపల ఎటువంటి పుసు పుసులు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, మార్నింగ్కి డస్ట్ ఉన్నా సరే మార్నింగ్కి మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట.
నేను స్కిన్ పైన ఒకసారి పెట్టి చూపిస్తున్నాను, ఇంత స్పష్టంగా ఉంటుందండి మనకి. కొంచెం తీసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది, హెల్దీ అన్నమాట.
చాలా కొంచెం తీసుకుంటే మనకి క్వాంటిటీ సరిపోతుంది అన్నమాట.
చాలా నీట్గా అనిపిస్తాయండి ఐస్ మాత్రం. ఇప్పుడు చూడండి, బిఫోర్ ఆఫ్టర్ అబ్జర్వ్ చేయండి. నేను ఆల్రెడీ నైట్ పెట్టుకుంటే కనుక మన కళ్ళలో రెగ్యులర్గా బయటికి వెళ్తూ ఉంటాం కదా, బయటికి వెళ్ళినప్పుడు పడిన డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా మార్నింగ్ మీరు ఐస్ ఓపెన్ చేయగానే మొత్తం బయటకు వచ్చేస్తాయండి. ఈ kajal కనుక మీరు యూస్ చేస్తే కనుక డెఫినెట్గా అబ్జర్వ్ చేయండి. కావాలంటే మీరు ప్రిపేర్ చేసుకున్నాక నైట్ పెట్టుకొని పడుకోండి మంచిగా, మార్నింగ్కి మొత్తం వచ్చేస్తాయి బయటికి. ఎటువంటి కొంతమందికి ఐస్ దురదలు వస్తూ ఉంటాయి, అలాగే కొంచెం డ ఏదో ఇసుక దూరినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ kajal పెట్టు katuka పెట్టుకుంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా సరే బయటకు వచ్చేస్తాయి అనమాట. సో చాలా తక్కువ పెట్టుకుంటున్నానండి చూడండి. మనకి మామూలుగా ఈ ఐకి ఈ ఐకి డిఫరెన్స్ చూడండి. మనకి మామూలుగా అయితే మేకప్ మనకి యూస్ చేసే ఈ కాజల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఎలా ఉంటుందంటే వాటర్ ప్రూఫ్ కింద, దాంట్లో మనకి వీళ్ళు వ్యాక్స్ యూస్ చేస్తారు, ఇంకేమో కెమికల్స్ అన్నీ యూస్ చేస్తారు. ఎందుకంటే వాటర్ ప్రూఫ్ అంటే మనం వాటర్ వేసుకోగానే అది చెరగదు కదా. బట్ ఇది కొంచెం మనకి ఇటు ఇటు అంటే కొంచెము వాటర్ తగిలితే చెమట పట్టినా కూడా కొంచెం మనకి పెద్దదిగా అనిపిస్తుంది. అందుకే నైట్ పెట్టుకొని పడుకుంటే కనుక మనకి మార్నింగ్కి ఎటువంటి ఉండదు. పైగా నైట్ పెట్టుకొని మనం మార్నింగ్ బాత్ చేసినా కూడా మనకి కొంచెం ఆ katuka అనేది ఉండి ఆ మాత్రం మనకి సరిపోతుంది అనమాట. నైట్ కొంచెం హెవీగా పెట్టుకుంటాం కదా, మార్నింగ్ లేచేసి బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ స్నానం చేసేసరికి మీకు కొంచెం మిగులుతుంది, అది మనకి సరిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళినా కూడా మనకి ఆ kajal సరిపోతుంది అనమాట. బయట ఇంట్లో ఉన్నా కూడా సరిపోతుంది. మళ్ళీ నైట్ పెట్టుకోవడమే భలే బాగుంటుందండి, చాలా భలే ఉంటుంది అసలు, చల్లగా ఉంటుంది, ఐస్ కూడా కూల్ అనిపిస్తాయి అన్నమాట. ఆముదం అది వేస్తాం కాబట్టి. చూసారా నా ఈ రెండు ఐస్కి డిఫరెన్స్, పై రెప్పకు కూడా పెడితేనే అందం ఉంది. సో చూసారా నాకు బిఫోర్కి ఇప్పటికి కొంచెం చిమచిమ అంటుంది అన్నాను కదా, కొంచెం అంటుందండి, మరీ ఎక్కువ అందు. మీకు మరీ ఎక్కువ అంటే కనుక ఈ పాటికి నాకు ఐస్ వెంట వాటర్ వచ్చేసేవి, అంత ఎక్కువ ఏమి ఉండదండి, కొంచెం చిమచిమ అంటుంది అన్నమాట. చూసారు కదా ఐస్ బిఫోర్కి ఇప్పటికి చేంజ్. ఇది మనము నైట్ పెట్టుకొని పడుకుంటే మార్నింగ్కి చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇది ఒక సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. చేసి చూడండి అండ్ చేసి చూడండి ప్రాసెస్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.